Hi friends, welcome to my channel GS property. ఇది మనకు NH 65 Mumbai highway నుంచి కోహీర్ బిలాల్పూర్ వెళ్ళే రోడ్ అండి. మనకు ఈ హైవేకి ఫస్ట్ బిట్ మనకు ఈరోజు ల్యాండ్ సేల్కి వచ్చింది. NH 65 Mumbai highway నుంచి మనం ఓన్లీ 15 కిలోమీటర్ వెళ్తుంటే ఈ రోడ్ ఫస్ట్ బిట్ మనకు ఈ హైవేకి ఫస్ట్ బిట్ కమర్షియల్ ప్రాపర్టీ ఈరోజు మనకు సేల్కు రావడం జరిగింది. మీరు చూడొచ్చు, ఓన్లీ 2 ఎకర్స్ ప్రాపర్టీ ఉంది మనకి. ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. రోడ్ ఫేస్ వచ్చేసి దీనికి 250 ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉంది. ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ ప్రాపర్టీ చూడొచ్చు. పక్కకి అన్ని ఫామ్ హౌస్ ఉంటాయి. ఇది ముంగట మ్యాంగో గార్డెన్ అండి మనకు. దీనికి రౌండ్ ప్రీకాస్ట్ వేసుకున్నారు. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు. ఇది లొకేషన్ వచ్చేసి మనకు సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, కోహీర్ మండల్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఓఆర్ఆర్ పటాన్చెరు నుంచి చూసుకుంటే ఇది 65 కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా మీరు చూడొచ్చు, ఇది ప్రీకాస్ట్ వేసుకున్నారు. స్క్వేర్ బిట్ ఉంటుంది. ఫ్యూచర్ అనేది పెట్రోల్ పంప్ కానీ దాబాలు కానీ ఇలాంటి ఏమైనా చేయాలనుకుంటే ఈ ప్రాపర్టీ చూడొచ్చు. దీనికి గేటు కూడా ఉంది. అర్జెంట్ సేల్కు ఉంది. Clear title. ఇది మీరు చూడొచ్చు, బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 1 CR 20 lakhs per acre చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది. ఇలా రౌండ్ ప్రీకాస్ట్ వేసుకున్నారు. ఇది NH 65 Mumbai highway నుంచి చూసుకుంటే 15 కిలోమీటర్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. Only 2 acres agriculture land for sale. Black top road first bit. Face వచ్చేసి ఈస్ట్ ఫేస్లోనే దీనికి బ్లాక్ టాప్ రోడ్ ఉంటుంది. ఈ స్క్వేర్ బిట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు, పక్కకు మ్యాంగో గార్డెన్ ఉంది. ఫామ్ హౌస్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ సైట్ చూడండి. మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ఇంకా ప్రాపర్టీస్ కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. Thank you.